హలో అండి, welcome back to my channel. ఈ కార్తీక మాసంలో రెగ్యులర్గా ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం కాబట్టి చాలామందికి కొబ్బరికాయలు చాలా ఎక్కువగా అయిపోతాయి. వాటితో ఏం చేయాలని ఆలోచించకుండా ఇంట్లోనే కమ్మగా ఇలా నేతితో అయితే మనము కొబ్బరి లడ్డూలు చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడి తింటారు. మరి ఈ లడ్డూలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చిన్న సైజు 2 కొబ్బరికాయల్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా బరక బరకగా అయితే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరిని ఒక గిన్నెలో అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని ఎలా అయితే గ్రైండ్ చేసుకున్నామో మిగిలిన కొబ్బరిని కూడా అలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోవాలి. చూడండి, ఇలా కనిపించే విధంగా మొత్తం తీసుకున్న తర్వాత ఇందులో ఏదైనా ఒక మెజరింగ్ కప్పుతో అయితే మనము ఒక కప్పు ఉప్మా రవ్వ, అరకప్పు ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. అంటే అందులో సగం ఇడ్లీ రవ్వ తీసుకుంటే లడ్డూలు చాలా మంచిగా టేస్టీగా వస్తాయి. ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఈసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిసేటట్టుగా రవ్వ, కొబ్బరి, ఇడ్లీ రవ్వ అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. మీరు ఈ మిశ్రమం కలిపేటప్పుడు మీకు రవ్వ తక్కువగా కొబ్బరి ఎక్కువగా అనిపిస్తే ఆ మెజరింగ్ కప్పుతోనే అందులో సగం అయితే ఉప్మా రవ్వ తీసుకొని కలుపుకోండి. మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము, ఎందుకంటే కొబ్బరిలో ఒక్కొక్కసారి ఎక్కువగా పాలు ఉంటే మనం ఎంత రవ్వ వేసినా కానీ తక్కువ పడుతుంది. అందుకోసమే చూసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వాలండి. గంట సేపు పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఒక మందపాటి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని అయితే మనం నెయ్యిలో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు అయితే గ్యాస్ ఫ్లేమ్ అనేది టోటల్గా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అనేది తొందరగా మాడిపోయి లడ్డూలు అనేది టేస్టీగా కాకుండా మాడిన వాసన వస్తుంది. మనం కొబ్బరిని మంచిగా ఫ్రై చేసేటప్పుడు అయితే ఫ్రై అవుతూ అవుతూ మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ బట్టే మనం చెప్పేయచ్చు రవ్వ ప్రిపేర్ అయ్యిందా లేదా అనేది. చూడండి, మనం కలుపుతూ కలుపుతూ ఉంటే రవ్వ ఫ్రై అయ్యి ఇలా ఈ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయినప్పుడు మీకు అర్థమైపోతుంది. అప్పుడు మనం పక్కన పెట్టుకోవాలి. రవ్వ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో 1.5 కప్పులు షుగర్ వేసుకోవాలి. 1.5 కప్పుల షుగర్కి అయితే అరకప్పు వాటర్ వేసుకొని మంచిగా కలుపుతూ ఈ పాకం కరిగి మంచిగా తీగ పాకం వచ్చేంత వరకు అయితే మనం ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. పంచదార కరిగిన తర్వాత ఇందులో 3 యాలకులని కొంచెం నలగొట్టి అయితే వేసుకోవాలి. లేదు అనుకునే వాళ్ళైతే యాలకుల పౌడర్ ఉన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇలా కరిగి పాకం వచ్చేటప్పుడు మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటే ఇలా తీగ పాకం వస్తుంది.
అంతవరకు అయితే మనం పాకాన్ని రెడీ చేసుకొని ఇందులో ముందుగా పక్కన పెట్టుకున్న కొబ్బరి రవ్వ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకోవాలి. మీరు ఈ స్టేజ్లోనే మీకు కావాలి అనుకుంటే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా అంటే బాదం, జీడిపప్పు, కిస్మిస్ని నేతిలో ఫ్రై చేసి ఈ స్టేజ్లో వేసుకొని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. లేదు వద్దు అనుకునే వాళ్ళు ఇప్పుడే స్కిప్ చేసేయవచ్చు. ఇలా అంతా కలిపిన తర్వాత ముందుగానే పాలని కాచి చల్లారబెట్టుకోవాలి. గిన్నెలో కొంచెం పాలని మన చేతులకి తడుపుకుంటూ అయితే కొంచెం కొంచెంగా ఈ లడ్డూలను అయితే చుట్టుకోవాలి. చూడండి, మనకి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం పాలు తడుపుకొని లడ్డూలు చుడితే వేడిగా అనిపించదు. ఇలా ఒక్కొక్కటిగా ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనం మంచిగా చేసుకుంటే పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా ఈవినింగ్ స్నాక్స్లో అయినా రోజుకి ఒకటి లేదా రెండు ఇస్తే చాలా హెల్దీ అండి. మనం బయట తెచ్చుకోవడం కన్నా ఇలా ఇంట్లోనే హైజెనిక్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా అన్ని లడ్డూలను అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని లడ్డూలు చుట్టేసిన తర్వాత చూస్తే చూడండి ఎన్ని లడ్డూలు అయ్యాయో. రెండు కొబ్బరికాయలతో మనం రవ్వతో ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా రోజులు చాలా హెల్తీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. చూడండి, మనం చేసిన ఈ కొబ్బరి రవ్వ లడ్డు ఎలా ఎంత సాఫ్ట్గా వచ్చాయి చూడండి. ఒక లడ్డూని తుంచి చూస్తే ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ బాక్స్లో పిన్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. అంతవరకు అయితే బాయ్.